Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఈ వీడియోలో నేను మీకు సూజీ రవ్వ halva కాకుండా దీంతోనే పర్ఫెక్ట్గా halva cakes ఎలా చేయాలో పక్కా కొలతలతో చూపించబోతున్నాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇలా చేశారంటే halva పీస్ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా మీ సొంతమవుతుంది. First of all, welcome to my channel Priyas arts and vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. దీనికోసం మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దీంట్లో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ లాంటివి యాడ్ చేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని నేతిలో బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన కప్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము వన్ కప్ సూజీ రవ్వని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి halva పీస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా రవ్వలో ఉండే పచ్చివాసన అనేది పోతుంది కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. ఇలా బాగా రోస్ట్ చేసుకున్న రవ్వని పక్కకి ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో మనము త్రీ కప్స్ పాలుని యాడ్ చేసుకోవాలి. వన్ కప్ సూజీ రవ్వ అయితే త్రీ కప్స్ పాలు తీసుకుంటే మనకి halva అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పాలను తీసుకొని బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలనేవి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సూజీ రవ్వని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. లేదంటే సూజీ రవ్వ అనేది లమ్సన్గా ఫామ్ అవుతుంది. ఇలా మనం కలుపుతుండగానే సూజీ రవ్వ అనేది గట్టిగా అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడు దీంట్లో వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. తీపి మాకు సరిపోదు, ఎక్కువగా తింటాము అనుకున్న వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా హాఫ్ కప్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత యాలకుల పొడి, కొంచెం నెయ్యి కూడా వేసి బాగా కలుపుకుంటే halva అనేది అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని సమాంతరంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్ అనేది అరంగుళం ఎత్తులో ఉండేలా చూసుకుంటే పీస్ అనేది మనకి బాగుంటుంది. ఇలా చేసుకున్న స్పాచులాతో కానీ స్పూన్తో కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే బా బాగా వస్తుంది.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న halva ప్లేట్ని మనము ఫ్రీజర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా విడిగా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామంటే కూల్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము పీసెస్గా కట్ చేసుకొని దీనిపై ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది suji halva కేక్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.